నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. నర్సంపేట ప్రభుత్వ మెడికల్ కళాశాలకు పూర్తిస్థాయి అనుమతులు మంజూరు. ప్రారంభం కానున్న రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరం. వారం రోజుల పాటు నర్సంపేట నియోజకవర్గ వ్యాప్తంగా ఉత్సవాలు. నర్సంపేట పట్టణంలో ప్రెస్ మీట్ సమావేశంలో సందర్భంగా మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో, ఆనాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో నర్సంపేట నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ కూడా ఊహించని అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా పేద వర్గాలు వరంగల్ జిల్లా సంబంధించినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను నర్సంపేట పట్టణానికి ప్రత్యేక జీవో ద్వారా ఇచ్చి అభివృద్ధిలో నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిలో తలమానికంగా గొప్ప అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ మరి ఆనాడు ఇచ్చినటువంటి అవకాశాన్ని గత శాసనసభ్యుడిగా స్థానిక నాయకత్వం సహకారంతోని ల్యాండ్ సేకరణ చేసి ముందస్తు చూపుతో, ముందస్తు ఆలోచనతో, దురదృష్టతో, ఒక విజన్తో నర్సంపేటలో మెడికల్ కళాశాల రావడానికి టీఆర్ఎస్ పార్టీ కృషి చేసిన విషయానికి నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఆనాడే వైద్యశాఖ మంత్రి హరీష్ రావుని తీసుకొచ్చి సభ పెట్టి శంకుస్థాపన పనులకు ప్రారంభం చేసి కళాశాల సంబంధించినటువంటి నిర్మాణ పనులన్నీ కూడా దాదాపు పూర్తి చేయడం జరిగింది. ఇటీవల కాలంలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమీ ప్రారంభించాల్సినటువంటి ఎనిమిది మెడికల్ కళాశాలలో ఎనిమిదికి ఎనిమిది రిజెక్ట్ చేసిన విషయానికి మీ అందరికీ తెలుసు. చాలా బాధపడిన మా అనుమతులు రావా, ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, మినిస్టింగ్ స్టాఫ్, సపోర్టింగ్ స్టాఫ్, నర్సులు అపాయింట్మెంట్ చేయలేదు. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎనిమిది నెలలు గడిచిన పూర్తిస్థాయి అధికారులను వారి నియమించకపోవడంతో నేషనల్ కౌన్సిల్ కొత్త కాలేజీలకు అనుమతులు నిరాకరిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి మెయిల్ పంపించిన విషయానికి మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత పాత సంబంధాలతో జిల్లా కలెక్టర్తో ఆనాడు మిగతా వైద్య శాఖ ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకెళ్లి కోరడం జరిగింది. ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మళ్లీ తిరిగి అప్పీల్ చేయడం జరిగింది. ఏ కళాశాలలో ఇబ్బందులు అయితే ఉన్నాయో నేషనల్ మెడికల్ కౌన్సిల్ పారామెడికల్స్ సమీక్షించినప్పుడు ఏ లోటు ద్వారా ఈ ఎనిమిది కాలేజీలు రిజెక్ట్ చేయబడిందో దానికి సంబంధించినటువంటి కమిటీ పెట్టడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ద్వారా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇటీవల కాలంలో ప్రత్యేకంగా మరి చేసినటువంటి సమీక్షల ద్వారా ఎనిమిది కాలేజీల బదులు నాలుగు కళాశాలలకు నిన్న సాయంత్రం అనుమతులు ఇస్తూ జీవో జారీ చేయడం జరిగింది. ఆ నాలుగింటిలో రూరల్ కాలేజీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మరియు భారతదేశంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మెడికల్ కళాశాల రూరల్ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక కళాశాల నేషనల్ మెడికల్ కౌన్సిల్ చరిత్రలో ఈరోజు నర్సంపేటకే దక్కింది. అండర్ స్కోర్ ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు నేను మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంతోషకరమైనటువంటి సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క విజయం, ప్రజల యొక్క చైతన్యానికి ప్రతీకగా ప్రభుత్వం మెడికల్ కళాశాల నర్సంపేటకు వచ్చింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ప్రతీకగా ప్రభుత్వం మెడికల్ కళాశాలను చూడడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఓడీసీఎంఎస్ చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్, రాష్ట్ర నాయకులు Rayidi Ravinder Reddy, municipal vice chairman Munigala Venkatareddy, Narsampet పట్టణ అధ్యక్షులు నాగెల్లి వెంకట నారాయణ, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు గోనె యువరాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి వేనుముద్దల శ్రీధర్ రెడ్డి, వార్డు అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో, ఆనాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారి యొక్క నేతృత్వంలో నర్సంపేట నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ కూడా ఊహించినటువంటి అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా పేద వర్గాలు, వరంగల్ జిల్లా సంబంధించినటువంటి గవర్నమెంట్ మెడికల్ కళాశాలను నర్సంపేట పట్టణానికి ప్రత్యేక జీవో ద్వారా ఇచ్చి నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిలో తలమానికంగా గొప్ప అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ గారు వారు ఆనాడు ఇచ్చినటువంటి అవకాశాన్ని గత శాసనసభ్యుడిగా స్థానిక నాయకత్వం యొక్క సహకారంతో ల్యాండ్ సేకరణ చేసి ముందస్తు చూపుతో, ముందస్తు ఆలోచనతో, దూరదృష్టితో, విజనరీ థింకింగ్తో నర్సంపేటలో మెడికల్ కళాశాల రావడానికి బీఆర్ఎస్ పార్టీ కృషి చేసిన విషయం నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఆనాడే వైద్య శాఖ మంత్రి హరీష్ రావు గారిని తీసుకొచ్చి సభ పెట్టి శంకుస్థాపన పనులు ప్రారంభం చేసి మహాద్భుతంగా ఇలా కళాశాల సంబంధించినటువంటి మరి పనులు, నిర్మాణ పనులను కూడా దాదాపు పూర్తి చేయడం జరిగింది. ఇటీవల కాలంలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ ప్రారంభించాల్సినటువంటి ఎనిమిది మెడికల్ కళాశాలల్లో ఎనిమిదికి ఎనిమిది రిజెక్ట్ చేసిన విషయం ప్రజలందరూ తెలుసు. దిగ్భ్రాంతికి లోనైనాం, చాలా బాధపడ్డాం. అనుమతులు రావా, ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, మినిస్టీరియల్ స్టాఫ్, సపోర్టింగ్ స్టాఫ్, నర్సులు అపాయింట్మెంట్ చేయలేదు. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎనిమిది నెలలు గడిచినా పూర్తి స్థాయి అధికారులను, స్టాఫ్ను నియమించకపోవడంతో నేషనల్ మెడికల్ కౌన్సిల్ కొత్త కాలేజీలకు అనుమతులు నిరాకరిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మెయిల్ పంపిన విషయం మీ అందరూ తెలుసు. ఆ తర్వాత పాత సంబంధాలతో జిల్లా కలెక్టర్ గారితో పాటు, ఆనాడున్న కలెక్టర్ గారితో పాటు మిగతా వైద్య శాఖ ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకెళ్లి మేము రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పందించి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మళ్ళీ తిరిగి అప్పీల్ చేశారు. ఏ ఏ కాలేజీలో ఏ లొసుగులు అయితే ఉన్నాయో నేషనల్ మెడికల్ కౌన్సిల్ పారామీటర్స్ సమీక్షించినప్పుడు ఏ లోటు ద్వారా ఈ ఎనిమిది కాలేజీలు రిజెక్ట్ చేయబడిందో దానికి సంబంధించినటువంటి కమిట్మెంట్ తెలంగాణ ఇప్పటి ప్రభుత్వం కూడా కమిట్మెంట్ ఇచ్చింది నేషనల్ మెడికల్ కౌన్సిల్. సో ఇవ్వడం ద్వారా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇటీవల కాలంలో ప్రత్యేకంగా వర్చువల్గా మరి చేసినటువంటి సమీక్షల ద్వారా ఎనిమిది కాలేజీల బదులు నాలుగు కాలేజీలకు నిన్న సాయంత్రము అనుమతులు ఇస్తూ ఫైనల్గా ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. ఆ నాలుగిట్లో మన రూరల్ కాలేజు మొత్తం రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వ మెడికల్ కళాశాల రూరల్ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక కళాశాల నేషనల్ మెడికల్ కౌన్సిల్ చరిత్రలో ఇవాళ నర్సంపేటకే దక్కింది. ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు నేను మరొకసారి శుభాకాంక్షలు. ఈ సంతోషకరమైనటువంటి సందర్భంగా ఇది నియోజకవర్గ ప్రజల యొక్క విజయం, నియోజకవర్గ ప్రజల యొక్క చైతన్యానికి ప్రతీకగా ఇలా ప్రభుత్వ మెడికల్ కళాశాల నర్సంపేటకు వచ్చింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ప్రతీకగా, ఉద్యమానికి చిహ్నంగా ఇలా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఇక్కడ చూడడం జరుగుతూ ఉన్నది.